కృపామయుడా నీలో నా కృపామయుడా నీలో నా నివసింపజేసి నందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం నీలో నివసింప చేసి నందునా ఇదిగో నా స్తుతుల సింహాసనం కృపామయుడా. పరిశుద్ధ గ్రంథంలో ఒక మాట జ్ఞాపకం చేసుకున్నాం. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. ఆది కాండము ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుడు వారిని ఆశీర్వదించెను. చాలండి. దేవునికి ఉన్నటువంటి ఒక మంచి గుణము, ఒక మంచి లక్షణము ఏమిటనంటే ఆశీర్వదించే దేవుడు. ఆశీర్వాదం అనేది ఆయనే ప్రారంభించాడు. పునాదులు అంటే ఆది కాండములో ప్రతి దానికి ప్రారంభాన్ని మనం చూస్తామండి. మేలు ఆది కాండంలో కనబడుతుంది, కీడు కూడా ఆది కాండంలోనే కనబడుతుంది. దేవుడేమో మేలు చేయాలనుకుంటాడు, దుష్టుడేమో కీడు తలపెట్టాలనుకుంటాడు. వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎవరు వీరు? దేవుడు తన పోలికలో తన యొక్క చిత్తము చొప్పున, తన యొక్క నిర్ణయము చొప్పున ఆ నియమి నిర్ణయించుకొని తన ఆలోచన ప్రకారముగా తన రూపములో మనిషిని నిర్మించాలనుకున్న మనిషిని దేవుడు ఆశీర్వదించాడు, దేవుడు దీవించాడు. ఆ దీవెన ఆశీర్వాదము మనుషులందరి మీద ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం అండి, దేవుని యొక్క ఆలోచన అది. సాతాను యొక్క ఆలోచన ఎలా ఉంటుందనంటే కుయుక్తైనటువంటి ఆలోచన. ఆశీర్వాదాన్ని దేవుని నుండి మనం చూస్తున్నాం. సాతానుడు తన మాటను మనం అక్కడ గమనించినప్పుడు రెండవ అధ్యాయంలో ఒక మాట జ్ఞాపకం చేయ- పద్దెనిమిదవ వచనంలో అంటాడు, మరియు పదహారు పదహారు వచనం నుండి, మరియు దేవుడైన యెహోవా ఈ తోటలోనున్న ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలములను తినకూడదు.
నీవు వాటిని తినుదినమున నిశ్చయముగా చచ్చెదవని నరునికి ఆజ్ఞాపించెను. దేవుడు చెప్పాడండి. చెప్పిన మాట ఏంటంటే దేవుడు వారిని ఆశీర్వదించాడు. ఆ ఆశీర్వాదము పోగొట్టుకోకుండా నిలబెట్టుకునేటువంటి ఆలోచన ప్రతి మనిషి కలిగి ఉండాలని దేవుని ఉద్దేశం. కనుక దేవుడు ముందుగానే ఒక ఆలోచన చెప్పాడు. తన మనస్సులో ఉన్నటువంటి ఒక ఉద్దేశాన్ని వ్యక్తపరుస్తున్నాడు. ఏదైనా చెప్పకుండా ఉంటే అయ్యో ఇది పొరపాటే అని చెప్పి అనుకోవచ్చు. కానీ ఎక్కడన్నా ఒక ఊరికి వెళ్తున్నావు, రే బయటికి వెళ్ళొద్దు, తలుపులు వేసుకుని జాగ్రత్తగా ఉండు అని పిల్లలకి చెప్తాం. మనం పోయిన తర్వాత పిల్లలు అట్లాగే ఉన్నారనుకోండి, క్షేమంగా ఉండగలుగుతారు. లేదని చెప్పని తలుపు తీసుకుని వాళ్ళతో వీళ్ళతో తిరుగుతూ ఉన్నారనుకోండి, ఏదైనా జరగడానికి జరిగితే నష్టానికి కారణం ఎవరు? తల్లిదండ్రులా కాదు కదా. పోయేటప్పుడు చెప్పినటువంటి జాగ్రత్త తల్లిదండ్రులదైతే నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఉంటున్న బిడ్డలదై ఉంటుందండి. అలాగే దేవుడు చెప్పిన మాట దేవుడు వారిని ఆశీర్వదించెను మొదటి అధ్యాయంలో. రెండో అధ్యాయంలో మరలా జ్ఞాపకం చేశాడు. ఏమని జ్ఞాపకం చేశాడు? ఈ తోటలోని ప్రతి వృక్ష ఫలములను నీవు నిరభ్యంతరముగా తినవచ్చును, అయితే మంచి చెడ్డలను తెలివినిచ్చు వృక్ష ఫలములను నీవు తినకూడదు, నీవు వాటిని తిను దినమున చాలండి. దేవుడు చెప్పాడు, ఈ ఫలాలను మాత్రం నువ్వు తినొద్దయ్యా, మిగతా ఇవన్నీ తిను, ఇగో నీకు కావలసినవన్నీ కూడా. ఆ ఒక్కటే. చాలాసార్లు మనుషులు అంటారు, ఈ ఒక్కటే పాస్టర్ గారు నేను మానుకోలేకపోతున్నాను. ఆ ఒక్కటేగా దేవుడు వద్దంటుంది, ఆ ఒక్కటేగా దేవుడు చేయొద్దంటుంది. ఆ ఒక్కదాని విషయంలోనే మనం పొందాల్సిన ఆశీర్వాదాన్ని పోగొట్టుకునేటువంటి వ్యక్తులం అయిపోతూ ఉంటాం. అయితే దేవుని మాట జ్ఞాపకం చేస్తున్నటువంటి ఆలోచన మనం గమనించినప్పుడు, నిరభ్యంతరముగా తినవచ్చునన్నటువంటి ఫలాల వైపు అతడు అడుగు వేయకుండా తినకూడదన్నటువంటి ఫలాలను ప్రేరేపించినటువంటి సాతానుకు అతడు లోబడిన వాడై ఉన్నాడు. మూడవ అధ్యాయము నాలుగవ వచనం, అందుకు సర్పము, ఆ దేవుడు అక్కడ చెప్పాడు, మీరు తినుదినమున నిశ్చయముగా. సాతాను అంటున్న మాట ఏంటో తెలుసా? మీరు చావనే. ఏది బాగుందండి మాట? చచ్చిపోమ్మన్నది బాగుందా? చావ మీరు చావనే చావరనే మాట బాగుందా? వినేదానికి సాతానుడు ఎలా మభ్య పెడతాడో చూడండి, ఎలా మనిషిని రాంగ్ రూట్లోకి నడిపించడానికి ప్రయత్నం చేస్తాడో చూడండి. దేవుడు చెప్పిన మాట ఏమో, ఇది తినుదినమున నీవు చచ్చేదవని చెప్పని దేవుడు ముందుగానే చెప్పాడు. సాతానుడు అంటున్నాడు, ఇదిగో మీరు చావనే చావరు. కసాయోడి మాటలు ఎలాగుంటాయి?
ఎంతో ప్రేమగా ఉంటాయి. ఆ మాట ఈ మాట ఈ మాట ఆ మాట చెప్పి తీసుకెళ్తాడు, ఎక్కడికో తీసుకెళ్తాడు. చిన్న కుమారుని తీసుకెళ్ళినట్టుగా ఎక్కడికో ఎవరు లేనటువంటి ప్రదేశానికి తీసుకెళ్ళి తను సర్వనాశనం అయిపోయిన తర్వాత ఒక్కడ కూడా తన దగ్గర లేరండి. వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, దేవుడు ఆశీర్వాదకరంగా ఉండటానికి ఇచ్చినటువంటి ఆలోచన ఇది, నీవు తినకూడదు అని అంటున్నాడు. ఆజ్ఞ అతిక్రమము మనిషి జీవితంలో పాపంగా మార్చబడుతుంది. అంటే ప్రారంభములో ఆజ్ఞను అతిక్రమించేటువంటి ఆలోచనకు తొలి మానవుడైనటువంటి ఆదాము అవకాశం ఇచ్చాడు. దేవుడు పక్షపాతి కాడు, దేవుడు ఆశీర్వాదాన్ని ఇచ్చేటువంటి దేవుడు. దేవుడు వారిని ఆశీర్వదించెను. దేవుడు ఎన్నడూ కూడా మనలను శిక్షించాలనుకునేటువంటి వాడు కాదు. ఆ శిక్షకు దగ్గరగా మనం వస్తున్నాం తప్ప మూర్ఖంగా బాబు ఇక్కడ దాకా రావద్దు అని చెప్పని అనేటువంటి మాట దేవుడు ముందే చెప్తున్నాడు. వాక్యం సెలవిచ్చేటువంటి మాట మొదటి అధ్యాయము కీర్తనల భాగం మొదటి వచనంలో, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గమున నిలువక, అపహాసకులు కూర్చున్న చోట కూర్చుండక. చాలు చాలండి. దేవుడు చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో ఆ మాటను మనము తృణీకరించకూడదు, మనం త్రోసివేయకూడదు. ఆశీర్వాదం మన జీవితంలో ఏలుబడి చేయాలి అని అంటే దేవుణ్ణి మాటను ధిక్కరించేటువంటి అతిక్రమాలకు మనం అవకాశం ఇవ్వకూడదండి. దేవుడు చెప్పిన మాటలకు మనం అవకాశం ఇవ్వాలి. దేవుడు చెప్తున్న ఆలోచనకు మనం అవకాశం ఇవ్వాలి. దేవుడు మాట్లాడుతున్న ప్రతి మాటకు మనం లోబడేటువంటి వారమై ఉండాలి. ఎవరో చెప్పిన మాటలు కాదు, దేవుడు నీతో ఏం చెప్తున్నాడు అది ప్రాముఖ్యం. లోకం రానా రకాలుగా నీకు చెప్తుంది. లోకానుసారముగా మనం ప్రవర్తిస్తే ఎక్కడొక చోట మనం బోల్తా కొట్టక తప్పదు. కాబట్టి దేవుడికి నీకు ఉన్నటువంటి సంబంధంలో దేవుని మాట ఏ విధంగా నిన్ను నడిపిస్తుందో ఆ ప్రకారం నడవాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుని స్వభావం ఎలాంటిది అంటే, ఇదిగో దేవుడు వారిని ఆశీర్వదించెను. ఆ ఆశీర్వాదాన్ని నిలవబెట్టుకోకపోవడానికి కారణం ఆదాము యొక్క ప్రవర్తనే కదా. కాబట్టి దేవుడు ఎలాంటి వారిని ఆశీర్వదిస్తాడు అనంటే నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనంలో, నూట పదమూడవ కీర్తన పదమూడవ వచనం, పిల్లలనేమి పెద్దలనేమి ఆ తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించెను. చాలండి. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును. ఏముండాలంట? భయం ఉండాలి, భక్తి ఉండాలి దేవుని ఆశీర్వాదం పొందడానికి. అయ్యో దేవుడు ఇది చేయొద్దన్నాడు అనేటువంటి అవగాహన లేనటువంటి ఆదాము సర్పము యొక్క మాటకు లోబడిపోయి అది ఏం కాదులే అన్న మాటకు అవకాశం ఇచ్చాడు. కానీ దేవుడు వద్దన్నటువంటి మాటను ప్రక్కన పెట్టిన కారణాన తనకున్న ఆశీర్వాదాన్ని పోగొట్టుకున్నాడండి.
దేవుని యొక్క మాట జ్ఞాపకం చేస్తున్నాడు. ఇదిగో పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించే దేవుడు. ఆయన విడిచిపెట్టేవాడు కాదు. మనం భయాన్ని భక్తిని కలిగి ఉండాలే కానీ ఆయన యందు ఆ కలిగి ఉన్నటువంటి ఆలోచన నీవు వ్యక్తపరచగలిగితే తప్పక దేవుడు తన ఆశీర్వాదాన్ని అనుగ్రహించగలిగిన వాడై ఉన్నాడు. పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు కలిగిన వారిని యెహోవా ఆశీర్వదించును. ఎలా ఆ భయభక్తి కనబడతా ఉంది అని అంటే వాక్యం సెలవిస్తా ఉంది. ఆ ఒక మాట జ్ఞాపకం చేసుకుందా. మార్కు రాసినటువంటి ఆ సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పదమూడవ వచనం. సామెతలు ఎనిమిది పదమూడు. ఆ యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట అది కదండి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటం అని అంటే చెడుతనాన్ని మరి పిలిచినా కూడా రాడే. అక్కడే దేవుని యందు భయభక్తి ఉందో లేదో అర్థమైపోయింది. ఈడు ఆడకి పడితే ఆడికి వస్తాడు అనుకుంటే మనం ఎంతమంది ఎంత మంచి భక్తి పరులమో అక్కడే అర్థమైపోతుంది. ఇదిగో ఇక్కడ ఆమె ఆమెను పిలిచినా కూడా రాదు, ఆమె ఇది చేయమంటే చేయదో. ఈ ఆలోచన నీవు కలిగి ఉండగలిగితే, నీ ప్రవర్తన ద్వారా దేవునికి మహిమకరంగా నువ్వు జీవించగలిగితే, నీ నడవడికను బట్టి, నీ మాట తీరును బట్టి, నీ ప్రవర్తన బట్టి నీవు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నావా లేదో తప్పక ఇతరులు అర్థం చేసుకోగలుగుతారు. వాక్యం సెలవిస్తా ఉంది, తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. భయభక్తులు కలిగి ఉండటం అనంటే చెడుతనమును అసహించుకోవడమే. చెడుతనాన్ని అసహించుకోవడంలో నీ భక్తి ఏంటో నీ భయం ఏంటో కనబడుతుందండి. అది దేవుడు చూడాలని కోరుకుంటున్నాడు. దాని ద్వారా దేవుడు నిన్ను ఆశీర్వదించాలని కోరుకుంటున్నాడు. నువ్వు చేసేటువంటి నీ ప్రవర్తన బట్టి, నీ నడిచే నీ నడవడికను బట్టి దేవుడు నిన్ను ఆశీర్వాదాన్ని అనుగ్రహించాలని కోరుకుంటా ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథంలో ఆది కాండములో భక్తుడైనటువంటి యోసేపు కనబడతాడండి. చదువుదాం ఒక మాట. యోసేపు ఆది కాండం నలభై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, ఆ నలభై రెండవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం, మూడవ దినమున యోసేపు వారిని చూచి, నేను దేవునికి భయపడువాడను, మీరు బ్రతుకున్నట్లు దీనిని చేయుడి. చాలండి. ఏమంటున్నాడు? నేను దేవునికి భయపడువాడను అని అంటున్నాడండి. తనకు తానే స్టేట్మెంట్ ఇచ్చుకుంటున్నాడు యోసేపు. నేను దేవునికి భయపడువాడని అని చెప్పి నలభై రెండవ అధ్యాయంలో అంటున్నాడు.
తను అనుకుంటే సరిపోతుందా? తన క్రియల్లో కూడా తన మార్పు ఏంటో కనబడాలి కదా. తన ఆలోచన ఏమిటో చెప్పడానికి వంద చెప్తాం, ఆ వందకు తగినట్లుగా మన ప్రవర్తన కొనసాగలిగినప్పుడు కదా మన భయభక్తులు ఏమిటో కొన అక్కడ మనం చూడగలుగుతాం, ఇతరులు నేర్చుకోగలుగుతారు. భక్తుడు అంటున్నాడు, ఇదిగో నేను దేవునికి భయపడువాడను అని అంటున్నాడండి. తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. భక్తుడు అంటాడు, నేను యెహోవాకు భయపడేవాడిని. ఎక్కడ భయపడ్డావు అని మనం ఆలోచన చేస్తే అక్కడే ఆది కాండంలోనే ఆది కాండంలోనే ముప్పై తొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం నుండి చదువుదాం. నీవు అతని భార్యవైనందున నిన్ను తప్ప మరి దేని నాకు అప్పగింపై ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా. చాలండి, ఎవరికి విరోధంగా? దేవునికి విరోధంగా. అంటే తానున్న స్థలములో, తానున్నటువంటి పరిస్థితుల్లో, తానున్నటువంటి పరిస్థితులన్నింటినీ కూడా అతడు ఏ మాత్రం కూడా తనకు అనుకూలంగా మార్చుకోవడానికి ఇష్టపడట్లేదు, కానీ నా దేవునికి అనుకూలంగా పరిస్థితులు ఉండాలని కోరుకుంటున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. భక్తి పరుడైనటువంటి ఆ యోసేపు అంటున్నాడు, నేను దేవునికి భయపడువాడును. ఎక్కడ భయపడ్డాడు? ఎవరు లేనటువంటి సమయాన అక్కడున్నటువంటి పోతీఫర్ యొక్క భార్య అతనిని ఎన్నోసార్లు ఆటంకపరచడానికి ప్రయత్నం చేసిన సందర్భంలో సైతము యోసేపు తప్పించుకున్నాడు. కానీ ఒకరోజు పట్టుబడేటువంటి రోజు వచ్చింది. ఆ వచ్చిన రోజున ఇప్పుడు మాట్లాడుతున్న మాట ఏమిటనంటే, నీవు అతని భార్య అయినందున నిన్ను తప్ప మరి దేని నాకు అప్పగింపై ఉండలేదు, కాబట్టి నేనెట్లు ఇంత ఘోరమైన దుష్కార్యము చేసి దేవునికి విరోధముగా. అదండి ఇందాకంటాడు, నేను యెహోవాకు భయపడేవాడిని అని అంటున్నాడు. ఇక్కడ అంటాడు, ఎట్టి దుష్కార్యము చేసి నేను దేవునికి విరోధముగా పాపము కట్టుకుందును. తానున్న స్థలములో దేవుడున్నాడన్న ఆలోచన కలిగి ఉన్నాడండి. దేవుడు ఎక్కడున్నాడు? మనం ఎక్కడ ఉన్నప్పటికీ అక్కడ ఆయన ఉండేవాడండి. ఆకాశమునకు ఎక్కిపోయినా అక్కడ ఉంటాడు, సముద్రపు దిగంతంలోకి వెళ్ళినా అక్కడ ఉంటాడు. మన ముందు ఉంటాడు, మన వెనకాల ఉంటాడు, మన పడకలు కూడా ఆయన ఉంటాడు, చీకటిలో కూడా ఆయన వెలుగై ఉంటాడు. కనుక ఆయన సమస్తమును గమనించగలిగినటువంటి దేవుని దృష్టిలో యోసేపు ఉన్నాడన్న గ్రహింపు కలిగిన వాడై యోసేపు తన మాట మాట్లాడుతున్నాడు, నా దేవునికి నేను ఎలా విరోధముగా పాపము కట్టుకొందును. దేవునికి మహిమ కలుగునుగాక.
హల్లెలూయా. కాబట్టి యోసేపు తన ప్రవర్తన చక్కదిద్దుకొని సరైన మార్గంలో నడవడానికి దేవుడున్నాడన్న గ్రహింపు కలిగి ఉన్నాడు, దేవుడున్నాడు అన్న భయము కలిగి ఉన్నాడు, దేవుడున్నాడన్న భక్తిని అక్కడ కనపరుస్తూ తన భక్తి జీవితంలో కొనసాగడానికి ఇష్టపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు జ్ఞాపకం చేస్తున్నటువంటి మాట, ఆయన పిల్లలనేమి పెద్దలనేమి ఆయన యెహోవా ఆశీర్వదించే దేవుడై ఉన్నాడు. అలాంటి ఆశీర్వదించేటువంటి దేవుని దృష్టిలో నువ్వు భయభక్తులు కలిగి ఉండగలిగితే, ఆ భయభక్తులు నువ్వు చెడుతనాన్ని అసహించుకునే దానిలో కనపరచగలిగితే, చూపించగలిగితే తప్పక దేవుని యొక్క ఆశీర్వాదము మనము చూడగలుగుతామండి. కాబట్టి వాక్యంలో రాయబడిన మాట ఏమిటి? నలభై నలభై ఒకటవ అధ్యాయము నలభై ఒకటవ వచనంలో, మరియు ఫరో చూడుము, ఐగుప్తు దేశమంతటి మీద నిన్ను నియమించి ఉన్నానని యోసేపుతో చెప్పెను. మరియు ఫరో తన చేతిన ఉన్న తన ఉంగరము తీసి యోసేపు చేతికి పెట్టి సన్నపు నార బట్టలు అతనికి తొడిగించి అతని మెడకు బంగారు గొలుసు వేసి తన రెండవ రథం మీద అతను ఎక్కించెను. అప్పుడు వందనము చేయుడని అతని ముందర జనులు కేకలు వేసిరి. అట్లు ఐగుప్తు దేశమంతటి మీద అతనిని నియమించెను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ముప్పై తొమ్మిదవ అధ్యాయంలో చేసినటువంటి తన గొప్ప కార్యము తన ఆశీర్వాదానికి కారణమైందండి. ఈ ఉదయకాలం దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు. యోసేపుకు వెంటనే ఆశీర్వాదం రాలేదండి. ప్రారంభంలో తన అన్నల చేత త్రోసివేయబడ్డాడు, వెట్టి చాకరీ చేశాడు, నానా ఇబ్బందులు పడ్డాడు. సంవత్సరాలు గడిచే కొంది, సంవత్సరాలు గడిచే కొంది యోసేపు ముగింపు ఆశీర్వాదకరంగా మార్చబడిందండి. ప్రారంభము ఒకవేళ కష్టంతో ప్రారంభమైనటువంటి తన జీవితం అయి ఉండొచ్చేమో, ఇదిగో భయభక్తులు కలిగినటువంటి జీవితము తన జీవితంలో ఆశీర్వాదకరంగా మార్చబడగలిగింది. ఈ రోజు నీకున్నటువంటి పరిస్థితుల్లో నీ ఒకవేళ దేవుని కోసం నిలవబడ్డానికి నువ్వు ఇష్టపడగలిగితే ఒకానొక దినాన తప్పక దేవుడిని హెచ్చించేవాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. భక్తుడైనటువంటి దావీదు తన జీవితంలో చిన్న ప్రాయంలో సమూయేలు చేత అభిషేకించబడినటువంటి దావీదు ఆ తొలి ప్రారంభంలోనే శత్రువు అయినటువంటి సౌలు చేత తరమబడ్డాడు, తన కుమారుడైన అబ్షాలోము చేత తరమబడ్డాడు, తన శత్రువులందరి చేత తరమబడినప్పటికీ అతడు సుఖంగా జీవించిన సంవత్సరాలు తన కళ్ళ ముందు కనబడడం లేదు. ముప్పై ఎనిమిది సంవత్సరాలు అరణ్యములో తిరిగిన వాడై ఉన్నాడు, గుహల్లో బ్రతికిన వాడై ఉన్నాడు. తనకున్నటువంటి సౌఖ్యము సుఖము తన చేతికి అంది వచ్చే పరిస్థితి కనబడని దినాన సహితము దావీదట దేవునికి మనవి చేస్తూ దేవుని యందు ఆనందించేవాడై ఉన్నాడండి. నిరీక్షణ కలిగినటువంటి భక్తి జీవితాన్ని దావీదు చూపించగలుగుతున్నాడు. ఇదిగో అభిషేకించబడిన నాటి నుంచి తన పొందినటువంటి ఆశీర్వాదము, పొందినటువంటి రాజ్యాధికారము మధ్యలో ముప్పై ఎనిమిది సంవత్సరాల సమయం గడిచిందండి. ఈ లోపంతా కూడా ఆటుపోట్లే, అన్ని ఇబ్బందికరమైన పరిస్థితులే. ఎక్కడ చూసినా వంద ఆ కీర్తనలన్నింటిలో కూడా అంతా ఏడుపు, బాధ, కన్నీరు, దుఃఖము వీటితోటే ప్రారంభించాడు. ఎన్నోసార్లు గుహల్లో బ్రతికిన సందర్భాలు, రాత్రికాల సమయంలో మనం ధ్యానించినటువంటి కీర్తన, అరణ్యములో ధ్యానించినప్పుడు అన్ని పరిస్థితులు తన జీవితంలో అనుకూలంగా లేని సమయంలో సైతము దేవుని కోసం నిలవబడినటువంటి దావీదు జీవితాన్ని హెచ్చించిన వాడు దేవుడండి. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. నీ భయభక్తి జీవితాన్ని నువ్వు కనపరచగలిగితే, నువ్వు చూపించగలిగితే ఆశీర్వదించేటువంటి దేవుని యొక్క హస్తము తప్పక నిన్ను విడిచిపోదు. వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములు ఎన్నడూ లజ్జింపకపోయెను. ఆయన సిగ్గుపరిచేవాడు కాదు, ఆయన దీవించేటువంటి దేవుడు, ఆయన హెచ్చించేటువంటి దేవుడు. ఇప్పుడున్న కష్టమును బట్టో, నష్టమును బట్టో, బాధను బట్టో నువ్వు కృంగిపోయిన పరిస్థితి అయి ఉండొచ్చేమో, కానీ నువ్వు దేవుని కోసం నిలబడగలిగితే ఒకరోజు హెచ్చించేవాడు ఆయన, దీవించేవాడు ఆయన, నిలబెట్టేవాడు ఆయన, నిన్ను ఆశీర్వాదకరంగా వాడుకోగలిగిన వాడు ఆయన అయి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. యోసేపు జీవితం ప్రారంభము నష్టము, కష్టము, బాధ, కన్నీటితో ప్రారంభించినటువంటి యోసేపు ఎక్కడ కూడా దేవుణ్ణి విడిచిపెట్టిన సందర్భం లేదండి. జైల్లో సైతము చేయరానటువంటి కష్టానికి జైల్లో కొద్ది రోజులు గడిపాడు. ఫరో అంటాడు, జైల్లో పెట్టినటువంటి ఫరో ఏమంటాడు తెలుసా? ఇతని వలే, ఏమంటాడు ఇక్కడ? ఇతని వలె దేవుని ఆత్మ కలిగినటువంటి మనిషిని మనం కనుగొనగలమా అనని ఫరో సైతము మాట్లాడినటువంటి మాట ముప్పై మూడవ వచనంలో, నలభై ఒకటి ముప్పై మూడు. కాబట్టి ఫరో వివేక జ్ఞానము గల ఒక మనిషిని చూచుకొని ఐగుప్తు దేశం మీద అతను నియమింపవలెను. ఫరో అట్లు చేసి ఆ దేశము పైన ఆ సమృద్ధిగా పంట పండు ఏడు సంవత్సరములలో ఐగుప్తు దేశం అంతటి మీ అంతటను ఐదో భాగం తీసుకొనవలెను. రాబోవు ఈ మంచి సంవత్సరములలో దొరుకు ఆహారమంతయు సమకూర్చి ఆ ధాన్యము ఫరో చేతికి అప్పగించి ఆయా పట్టణములలో ఆహారమునకై భద్రము చేయవలెను. కరువు చేత ఈ దేశము నశించిపోకుండా ఆ ఆహారము ఐగుప్తు దేశంలో రాబో కరువు సంవత్సరములు ఏడింటికి ఆ దేశమందు ఆ సంగ్రహముగా ఉండుననియు ఫరోతో చెప్పెను. ఆ మాట ఫరో దృష్టికిని అతని సమస్త సేవకుల దృష్టికిని యుక్తమై ఉండెను గనుక అతడు తన సేవకులను చూచి, ఇతని వలె దేవుని ఆత్మ గల మనిషిని కనుగొనగలమా అని అనెను. ఎవరంటున్నారండి? ఫరో అంటున్నాడు. ఫరో హెచ్చిస్తున్నాడు. జైల్లో ఉన్నాడు యోసేపు. యోసేపు జైల్లో ఉన్నప్పుడు ఫరోకు ఒక కల వచ్చింది. ఆ కల భావాన్ని చెప్పగలిగినటువంటి మనుషులు ఎవరు కూడా లేరు. దేవుని ఆత్మ కలిగినటువంటి యోసేపు ఫరోకు కలిగినటువంటి కల యొక్క భావం అంతటిని చెప్పిన తర్వాత ఇదిగో జైల్లో పెట్టినటువంటి ఫరో సైతం అంటాడు, ఇతని వల్లే దేవుని ఆత్మ కలిగిన మనుషుణ్ణి కనుగొనగలమా అని. దేవుని ఎరగినటువంటి వ్యక్తి యోసేపు యొక్క ప్రవర్తన దేవుని కనపరిచేటట్లు చేసిందండి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నువ్వే స్థలంలో ఉన్నా, ఎక్కడున్నా నువ్వు దేవుని కలిగి ఉంటే దేవుడు తప్పక నిన్ను హెచ్చిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి వాక్యం సెలవిస్తున్నటువంటి మాట, ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. ఆజ్ఞను కనుక మనం అనుసరించగలిగితే దేవుడు ఆశీర్వదించే దేవుడు అయి ఉన్నాడు. ఆజ్ఞను అతిక్రమిస్తే ఆశీర్వాదాన్ని పోగొట్టుకునేటువంటి వ్యక్తులు మనమే అవుతామండి. యోసేపు ఆజ్ఞను అనుసరించిన వాడై ఉన్నాడు. ఇదిగో నా దేవుని దృష్టికి నేను పాపము చెయ్యను అని తీర్మానం చేసుకున్నాడంట. ఆ తీర్మానం తన జీవితంలో ఆ దేశంలోనే బానిసత్వ బ్రతుకు బ్రతికినటువంటి యోసేపు ఆ దేశంలోనే ఉన్నతమైనటువంటి శిఖరానికి అధిరోహించి ఎక్కడున్నాడు? అందరి మీద పెత్తనము చేసేటువంటి అధికారాన్ని దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ ఉదయకాలము దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, యెహోవా వారిని ఆశీర్వదించెను. ఎవరిని ఆశీర్వదించాడు? పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించెను. ఎవరు భయభక్తులు కలిగిన వారు? చెడుతనమును అసహించుకున్న వారే. ఆ చెడుతనం అసహించుకున్న వారిలో యోసేపు ఉన్నాడు కనుక యోసేపును దేవుడు హెచ్చించిన వాడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. అందరం తలలు వంచుదాం. చిన్న ప్రార్థన.